Hi friends, welcome back to our channel SivaArunaDiaries. Konaseema జిల్లా వాడపల్లి దగ్గర ఉన్న ర్యాలీ గ్రామంలో శ్రీ జగన్మోహిని కేశవస్వామి వారే ఎలా వెలిశారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి రథం ఎక్కి వస్తుండగా ఈ ఉభయ గోదావరులు వశిష్ఠ గౌతమి మధ్య ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రానికి ఉండేటువంటి శీల రాలిపోయిందంట. ఏమిటి ఈ రథచక్రానికి ఉండేటటువంటి శీల రాలిపోయినది అని శ్రీ మహావిష్ణువు వెనుదిరిగి చూసేసరికి శివుడు మోహింపబడి వస్తున్నాడంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు నా నిజస్వరూపాన్ని చూపిస్తేనే కానీ ఆగేటట్లుగా లేడని గ్రహించి ముందు పురుష రూపముతో వెనక స్త్రీ రూపముతో శ్రీ జగన్మోహిని కేశవస్వామిగా మహావిష్ణువు అవతరించారు. ఇదంతా విష్ణుమాయ అని శివుడు సిగ్గుపడి ఇంతవరకు వచ్చేసామా అనుకుని ఎదురుగా శ్రీ ఉమా కమలండేశ్వర స్వామిగా అవతరించారు. అప్పుడు రథం యొక్క శీల రాలి పడటం వల్ల రాలీగా మారింది. కాలక్రమేణా ర్యాలీ గ్రామంగా మారింది. ఈ గ్రామం పూర్వం రత్వాపురం అనే పేరుతో పిలువబడేది. ఇక్కడ పదకొండవ శతాబ్దంలో రాజరాజ నరేంద్రుని అంటే చోళకాలంలో ఆలయ నిర్మాణం జరిగిందని పెద్దలు చెప్పుకుంటున్నారు. పురాణాల ప్రకారం కృతయుగంలో స్వామివారు సాలాగ్రామ శిలగా వెలిసినట్లు చెప్పబడుతుంది. శ్రీ జగన్మోహిని కేశవస్వామి ముందు పురుష రూపం, వెనక స్త్రీ రూపం. సాలాగ్రామ శిల స్వయంభు ఏకశిల. స్వామికి కిరీటము, మకర కుండలాలు, వర్ణపత్రాలు, కంఠం ముడతలు పడినట్లుగా కౌస్తుభ మణిహారాలు, జపమాల, యజ్ఞోపవేశం, నాభిస్థానం, ఉత్తరీయం, శంఖం, చక్రం, గద, గద పట్టుకున్నటువంటి హస్తం, ఉంగరాలు, గోళ్ళు, గోళ్ల యొక్క నైపుణ్యత, అభయహస్తం, హస్తరేఖలు, భార్యలు శ్రీదేవి, భూదేవి, రుక్మిణి, సత్యభామలు పన్యమరాలు విసురుతున్నట్లుగా గరుత్మంతుడు స్వామి పాదసేవ చేసుకుంటున్నారు. విష్ణు పాదోద్భన గంగో విష్ణు పాదముల యందు గంగ పుట్టినదని శాస్త్రం చెప్పబడుతుంది. ఆ నిదర్శనముగా స్వామివారి రెండు పాదముల నడుమ చిన్న గంగాదేవి విగ్రహం పద్మాసనం వేసుకుని నమస్కారం చేసుకుంటున్నట్లుగా ఉంటుంది. ఆ గంగాదేవి విగ్రహం నుండి గంగ నిరంతరం స్వేద బిందువుల వలె స్రవిస్తూ ఉంటుంది. పరమ భాగవతోత్తముల పాదసేవ చేసుకుంటున్నారు. ఉభయ పార్శ్వములయందు పొన్న చెట్టు శ్రీ కృష్ణమూర్తి వారు గోవర్ధనగిరి పర్వతం ఎత్తినట్లుగా మకర తోరణ రీతి ఉభయ పార్శ్వములయందు ఆలయములలో కేశవస్వామి ఆలయ శిఖరం దశావతారములు మత్స్య, కుర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కల్కి అవతారములు, తుంబుర నారదులు వీణ వాయిస్తున్నట్లుగా, కిన్నెర కింపురుషులు పుష్పమాలలు వేస్తున్నట్లుగా, రంభా ఊర్వశి నాట్యం చేస్తున్నట్లుగా, ఆదిశేషు పడగ విప్పినట్లుగా స్వామి పురుష రూపములో దర్శనమిస్తున్నారు. వెనక భాగాన స్త్రీ రూపంలో శిఖ చుట్టుకున్నట్లుగా శిఖ, చామంతి పుష్పం, కురులు వాటి నైపుణ్యత, దండకడియాలు, కచ్చపోసినట్లుగా చీరకట్టు, కుడికాలి తొడ మీద పుట్టుమచ్చ తెల్లగా పొడవుగా పద్మిని జాతి స్త్రీలకు ఉంటుందని, అదేవిధంగా కాళ్లకు కడియాలు, అందెలు, పట్టీలతో మోహిని రూపంతో అవతరించారు స్వామి. ఇది ర్యాలీ గ్రామంలో వెలిసిన శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి దివ్య చరిత్ర. పురాణాల ప్రకారం ఇక్కడ స్వామివారు స్వయంభు శిలారూపంలో ఉనికిలో ఉన్నారు. ఇలా పురుష రూపంతో స్త్రీ రూపంతో ఒకే మూర్తిలో దర్శనమిచ్చే ఆలయం ప్రపంచంలోనే ఏకైకంగా ఇక్కడే ఉంది. ఇది ఒక్కసారైనా దర్శించాల్సిన పవిత్రమైన దేవస్థానంగా భావించబడుతుంది. ఈ మహిమాన్విత ఆలయ విశేషాలు మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైన విశేషాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.